అలాగే ముప్పాల సుబ్బారావు గారు, సీనియర్ అడ్వకేటు, రాజకీయ సామాజిక విశ్లేషకులు. అందరికీ నమస్కారం అండి, welcome. ముందుగా సార్ సుబ్బారావు గారు, ఈ కేసుకు సంబంధించి ఒకవైపున విచారణ జరుగుతూ ఉంది. విజయసాయిరెడ్డి కూడా గతం నుంచి కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు ఈ కేసు విషయంలో, raj kasireddy గురించి కావచ్చు, ఇవన్నీ విషయాలు. సో raj kasireddy కూడా ఒక ఆడియోని విడుదల చేశారు. అబ్జర్వ్ చేస్తే మీకు ఏమనిపిస్తుంది సార్ ఈ కేసు? అంటే ఎవరెవరికి సంబంధం ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా విచారణలో తేలుతుంది. ఇప్పటికే చాలా విషయాల్ని అధికారులు రాబట్టారనేది అర్థమవుతా ఉంది కదా.
హలో, వినపడుతుందండి?
యా, క్లియర్ సార్, చెప్పండి.
ఇక్కడ దేశంలోనే అతిపెద్ద కుంభకోణాల్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించి జరిగినటువంటి మద్యం కుంభకోణం వేలాది రూపాయలు దీంట్లో అవినీతి అక్రమాలు జరిగాయనేది వెలుగు చూస్తున్న అంశం. అంతేకాకుండా ఢిల్లీ స్కామ్ కన్నా కూడా, ఢిల్లీ స్కామ్ ఓన్లీ 100 కోట్ల రూపాయలు, ఇది వేల కోట్ల రూపాయలు ఉంది. అలాంటి దాంట్లోనే ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, అలానే కవిత లాంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. అనేక రోజులు జైల్లో ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటప్పటికి ఎందుకో అంత స్పీడ్గా ఈ మద్యం కేసులో దాంట్లో పాత్రదారుల్ని, సూత్రధారులు ఇంకా టచ్ చేయలే, ఇంకా విచారణ స్థాయిలోనే ఉంది. అయితే ఇక్కడ చాలా స్పష్టం, విజయసాయి రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు, కసిరెడ్డే దీంట్లో కర్త కర్మ క్రియ, పాత్రదారుడు సూత్రధారుడు అని చెప్పేసి అని. అదే విషయాన్ని సిట్ విచారణలో కూడా ఆయన స్పష్టంగా చెప్పుకుంటాడు. అంతేకాకుండా ఆదాన్ డిస్టిలరీ వెనుక మిథున్ రెడ్డి ఉన్నాడు అనే అంశం కూడా ఈ రోజున వెలుగు చూస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ మిథున్ రెడ్డి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వెళ్ళాడు. దాంట్లో ఎఫ్ఐఆర్లో ఆయన పేరు లేదు కాబట్టి ఊహాజనితమైన వేయకండి అన్నారు. ప్రభుత్వం తరఫున కూడా మిథున్ రెడ్డి మీద కనుక తదుపరి కనుక సమాచారం వస్తే ఆయన మీద కూడా నేరారోపణలు ఉంటే తప్పనిసరిగా ఆయన అరెస్ట్ చేస్తామని కోర్టులో స్పష్టంగా చెప్పారు. ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. రెండోది, ఇప్పుడు కసిరెడ్డి చెప్పిన అంశాలు మనం చూసాము. ఆయన ఏమంటున్నాడు, మీడియాని మీ ఇష్టానుసారంగా చెప్పకండి, నేను బయటకు వచ్చి చెప్పే వరకు ఆగండి, వెయిట్ చేయండి అని చెప్తా ఉన్నాడు. రెండోది, ఎవరైతే ఈయన విజయసాయి రెడ్డి ఉన్నాడో విజయసాయి రెడ్డి జాతకం అంతా చెప్తానంటున్నాడు.
అంటే ఇక్కడ చాలా స్పష్టం, IT సలహాదారుడుగా ఉన్నటువంటి raj kasireddy దీంట్లో పాత్రదారుడు అనేది ఆల్రెడీ నిర్ధారణ అయిపోయింది. ప్లేడర్లు ఏదో సాక్షిగా పిలిచేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు కాబట్టి మీరు ముందస్తు బెయిల్ వేసుకొని కోర్టు రెమెడీ తీసుకొని తర్వాత మీరు వెళ్ళండి అని చెప్పారన్నారు. చట్టపరమైన చర్యలు వాళ్ళు తీసుకుంటే తీసుకోవచ్చు. కానీ ఇక్కడ కసిరెడ్డిలో కూడా ఒక ఆందోళన ఉంది, నేనే ప్రధానమైన పాత్ర పోషించాను కాబట్టి డెఫినెట్గా నన్ను అరెస్ట్ చేస్తారు అనే ఒక భయం నుంచి న్యాయస్థానాలకి గత అనేక ఆర్థిక నేరాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా న్యాయస్థానాలకి ఎలా పరుగులు తీస్తా ఉన్నారో మనం చాలా స్పష్టంగా చూసాం. అంతేకాకుండా దీంట్లో విజయసాయి రెడ్డి కూడా గోడ మీద పిల్లివాటం లాగా కొన్ని అంశాలు చెప్పుకొచ్చారు. దీంట్లో బిగ్ బాస్ ఎవరంటే నాకు తెలీదు, పలానా వాళ్ళ పాత్ర ఉందా అంటే మీరు వాళ్ళనే అడగండి, నేను 2 మీటింగ్లకు మాత్రమే వెళ్ళాను, నేను ప్రోత్సహించిన మాట వాస్తవము, తర్వాత 100 కోట్ల రూపాయలు వాళ్ళ సంస్థ నుంచి వాళ్ళ అల్లుడి దగ్గర నుంచి ఎక్కడి నుంచి ఇప్పించాను వ్యాపార నిమిత్తం, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చాడు. అయితే ప్రాథమికంగా విజయసాయి రెడ్డి యొక్క ప్రోద్బలం ఉన్నది ప్రాథమిక స్టేజ్లో అనేది ఆయనే ఒప్పుకుంటున్నాడు. కాబట్టి తర్వాత ఆయన పాత్ర ఏంటి, మిథున్ రెడ్డి పాత్ర ఏంటి, కసిరెడ్డి పాత్ర ఏంటి, డెఫినెట్గా ఇవన్నీ వెలుగు చూస్తే దీని వెనకున్నటువంటి అనకొండ ఎవరు అని బయటకు వస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా దొరకకుండా కసిరెడ్డి కనుక విచారణకు దొరికితే, విచారణకు హాజరైతే ఆయన సిట్ విచారణాధికారులు అడిగే ప్రశ్నలకి కొన్ని అంశాలను ఆయన నోట్లోంచి బయటికి రావాలి. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఒక స్క్రిప్ట్ అయితే ఇస్తామన్నారు వీళ్ళందరికీ. ఆ స్క్రిప్ట్ ఏంటంటే తెలియదు, మర్చిపోయాను, గుర్తులేదు, కాగితాలు లేవు
తప్పించుకోలేరు కదా, ఆధారాలు ముందు పెట్టి అడుగుతారు కదా
అని చెప్తున్నారు. కానీ విచారణ సంస్థలు ఇప్పటికే వాళ్ళ దగ్గర పూర్తి సమాచారం ఉంది, పూర్తి ఆధారాలు ఉన్నాయి, టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది. ఇంత ఎవిడెన్స్ ఉన్నప్పటికీ వాళ్ళు మేము తెలియదు, కుదరదు అంటే అలాగా తప్పించుకునే అవకాశాలు లేవు. ఎందుకంటే ఆల్రెడీ ఇలా పాత్ర అస్పష్టంగా కళ్ళ కట్టినట్టు కనపడతా ఉంది. కాబట్టి కసిరెడ్డి నేను ఏదో తర్వాత వస్తాను, ఆ కోర్టు యొక్క రెమెడీ పొంది వస్తాను అంటే ఇలాంటి కేసుల్లో కోర్టు రెమెడీలు ఇచ్చే పరిస్థితులు కూడా ఉత్తమం కావు. ఎందుకంటే ఇవి ఆర్థిక నేరాలు. ఆర్థిక నేరం అనేది ఆర్థిక తీవ్రవాదంతో సమానం. ఇది ప్రజల యొక్క ఆస్తులు. ఇవి ప్రభుత్వం ఆస్తి అంటే ప్రజల ఆస్తి. ప్రజల ఆస్తిని కాజేసి అక్రమంగా సంపాదించి ఆల్రెడీ కసిరెడ్డి చుట్టాల మీద వాళ్ళ ఇళ్లలోనూ వాళ్ళ ఫ్యాక్టరీలోనూ ఆల్రెడీ ఇప్పటికే ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయని చెప్పేసి దానికి సంబంధించిన విచారణ చేస్తామన్నారు. కాబట్టి డెఫినెట్గా కసిరెడ్డి ఎంత చెప్పినా కానీ కసిరెడ్డి పాత్ర లేకుండా IT సలహాదారుడుగా ఉన్న అతని పాత్ర లేకుండా దీంట్లో ఈ యొక్క మద్యం కుంభకోణం జరగడానికి అవకాశం లేదనేది నిర్ద్వందంగా మన కళ్ళగట్టినట్టు కనబడతా ఉంది. కాబట్టి రేపైనా కానీ కొంతకాలం ఏదో చట్టపరిధి నుంచి మినహాయింపు పొందొచ్చేమో కానీ శాశ్వత పరిష్కారాన్ని వాళ్ళు పొందడం సాధ్యం కాదు. చట్టం నుంచి తప్పించుకోవడం అనేది అన్ని వేళలా సాధ్యం కాని అంశం. కొంతకాలం జాప్యం జరుగుతుంది తప్ప చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోద్ది. చివరికి చట్టపరిధి నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు అనేది నిర్వివాదాంశం. తాత్కాలికంగా దొరకకుండా తప్పించుకోవచ్చు, అజ్ఞాతంలోకి వెళ్ళొచ్చు. కానీ ఆయన ఏదో ఓపెన్గా ఉన్నట్టు, ఓపెన్గా ఉండి న్యాయ పోరాటం చేస్తున్నాడు చెప్తున్నాడు. కానీ ఇంటికి వెళ్తే ఇంట్లో ఉంటున్నా కసిరెడ్డి ఎక్కడున్నాడో తెలీదు. చాలా స్పష్టంగా అజ్ఞాతంలోకి వెళ్ళినట్టు అర్థమవుతుంది కదా. అజ్ఞాతంలోకి వెళ్ళి నాకేమి తెలియదు, నాకు సంబంధం లేదు, ఎందుకంటే ఆయన స్పీచ్.